యెరికో గోడలు యెరికో గోడలు ఏమయ్యాయి? యెరికో గోడలు కూల్చబడ్డాయి. రొట్టెలు యేసు ప్రభు రొట్టెలు పంచిన తర్వాత ఏమయ్యాయి? మిగిలిపోయాయి. అదేవిధంగా యేసు ప్రభు వారు ఆ నావలో ఉన్నారు. ఆ నావలో ఉంటే తుఫాన్ వచ్చింది. తుఫాన్ ఏమైంది? తుఫాన్ ఏమైంది? అలజడి ఆగిపోయింది. దేవునికి స్తోత్రం. గోడలు ఖచ్చితంగా కూల్ కూల్చబడతాయి, రొట్టెలు ఖచ్చితంగా మిగిలిపోతాయి, తుఫాన్లు ఖచ్చితంగా ఆగిపోతాయి. ఆ మాటలన్నీ మనకు వచ్చాయి, వాక్యంలోనే వచ్చాయి. మనం ఎన్ని రోజులు, వారం రోజులు కూడా దేవుని సన్నిధిలో గలిపాము. ఎంత ఎత్తైన గోడలైనప్పటికీ దేవుని సన్నిధిలో నిలబడి, అది పెద్ద గోడ అవ్వచ్చు, మన బలానికి మించింది అవ్వచ్చు, మన శక్తికి మించింది అవ్వచ్చు, ఆ సమస్య ఏదైనా కానీ ఖచ్చితంగా గోడ ఏమవుతుంది? గోడ ఏమవుతుంది? గోడలో ఖచ్చితంగా ఏడో రోజునే కూల్చబడతాయి. దేవునికి స్తోత్రం. మూడు రోజులు ఆ కొండ మీద యేసుప్రభు వారు వాక్యం చెప్తూ ఉంటుంటే మూడు రోజులు ఆకలితో లేకపోతే ఉపవాసంతో అలాగే ఉన్నారు. ఏమయ్యాయి? రొట్టె ముక్కలు మిగిలాయా లేకపోతే అయిపోయాయా? ఏమయ్యాయి రొట్టె ముక్కలు? ఖచ్చితంగా రొట్టె ఆహారము మిగులుతుంది. దేవునికి స్తోత్రం. అదేవిధంగా మన జీవితాల్లో మన జీవితాల్లో తుఫాన్లు వస్తాయి. తుఫాన్లు రావని కాదు, తుఫాన్లు వస్తాయి, అలజడులు వస్తాయి, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. ఈ ఏడు రోజులు కూడా మనం నేర్చుకున్నది అవన్నిటినీ కూడా ఎదుర్కోవడానికే, అంతేనా? లేకపోతే మరలా ఉపవాస కూటాలు రావాలా? వచ్చే సంవత్సరం వరకు ఈ తుఫాన్లన్నీ కూడా ఎదిరించడానికి, సమస్యలన్నీ కూడా ఎదిరించడానికి ఈ ఏడు రోజులు దేవుడు బలాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. తుఫాన్లు రావడం తుఫాన్లు రావడం సహజం, మంచిది కూడా. ఎందుకంటే దేవుడు ఆ సమయంలోనే మరీ సమీపంగా వస్తాడని నేను అనుకుంటాను. నా అనుభవాన్ని బట్టి నేను దగ్గరికి వెళ్ళడం కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా గోడలు కూర్చోబడతాయి, ఏం భయపడద్దు. కూల్చబడవు ఆ రోజు ఎదురు చూసాం కదా అని అనుకోవద్దు. మన జీవితాల్లో ఖచ్చితంగా ఎటువంటి సమస్య అయినా కూడా కూల్చిపడిపోతుంది. రొట్టె ముక్కలు ఖచ్చితంగా మిగులుతాయి, దిగులే లేదు. అందుగురించే కీర్తనలో ఉంటుంది, తుఫాన్లు అలజడులు నా మీద ముంచెత్తగా నేను భయపడ్డాను. మనుషులే తుఫాన్ల కింద ఆయన మీదకి వస్తున్నారంట. వచ్చినప్పుడు కూడా ఆయన భయపడలేదు, ఎందుకంటే దేవుడే నాకు సహాయకుడు. ఆ సహాయం వైపు మనం చూసినప్పుడు ప్రతి మూడు విషయాలు జ్ఞాపకం చేసుకునే మూడు విషయాల్లో దేవుడు ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు వారిని. శత్రువు ఆ కోట లోపలుండి ఎంత ఎత్తైన గోడలు కట్టాము, ఎవరు కూడా మమ్మల్ని జయించలేరు అని అనుకున్నారు. దేవుని సహాయం చేత ఆ యెరికో గోడలు ఏమయ్యి కూలిపోయి, దేవుని సహాయం వలన మాత్రమే, దేవుని మాట వలన మాత్రమే మన జీవితంలో సమృద్ధి కలుగుతుంది.
దేవుని మాట వలన మాత్రమే ఆ అలజడి ఆగిపోయింది. ప్రతిదీ కూడా దేవుని సహాయం వలన మాత్రమే. దేవుడు లేకుండా మనము ఏది కూడా సాధించలేము. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము ఒక ఈజీ పాయింట్ ఏంటో తెలుసా? దేవుడు లేకుండా మనం ఏది కూడా సాధించలేము. ఎన్ని ఉన్నా కానీ దేవుడు లేకుండా, వాక్యం లేకుండా మనము జయించలేం. చాలా సులువు. ఈ బైబిల్ పక్కన పెట్టుకుండి సమస్య వచ్చిన ప్రతిసారి దీన్ని పక్కన పెట్టుకుండి ప్రార్థనలోకి మోకాళ్ళు మూడు రోజులు కూడా ఈ మూడు రోజులు కూడా ప్రార్థన గురించి మాట్లాడారు. ప్రార్థన నిర్లక్ష్యం చేస్తానేమో అనిపించింది నాకు. నిజమే, నా జీవితంలో అయితే నేను చేయాల్సినంత ప్రార్థన చేయలేకపోతున్నానని నాకు అర్థమైపోయింది. తెల్లవారుజామున ప్రార్థన చేయాలి, చాలా ముఖ్యమని కూడా జ్ఞాపకం చేశారు. తెల్లవారుజామున ప్రార్థన మన జీవితంలో ఎంతమందికి లేదో ఒకసారి గమనించాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన ద్వారానే విజయాలు. ప్రార్థన ఏం చేస్తుందంట? ప్రభు పాదాలకు బంధం వేస్తుందంట. ఎంత గొప్ప మాట అది. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ప్రార్థన ప్రభువుని వెళ్ళనివ్వకుండా కాళ్ళనే కట్టేస్తుందంట. దేవునికి స్తోత్రం. ఆ ప్రార్థనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ మూడు కూడా మన జీవిత జీవితాల్లో జరుగుతాయి. ఏంటది? యెరికో గోడలో కూల్చబడతాయి, రొట్టె ముక్కలు మిగిలిపోతాయి, తుఫాన్లో ఆగిపోతాయి. దేవునికి స్తోత్రం. దేవుడు ఇంకా మనల్ని శక్తితో నింపునుగాక. కొంచెం సమయం ఆరాధన చేద్దాం, పావుగంట సమయం ఉంది. దేవుడు మన జీవితంలో మరలా ఎన్నడూ పొందని నూతనమైన అభిషేకమునిచ్చి మరలా మన జీవితం సిద్ధపడదాం. అందరం కూడా సిద్ధపడదాం. అవును ప్రభువా, నా జీవితంలో ఒక నూతనమైన క్రియను నీవు జరిగించుండగా, నూతనమైన క్రియను జరిగించుండగా దాన్ని దానిని ఎదుర్కొనే కృప దయచేయండి. అందరం అందరం సిద్ధపడదాం. అవును నాయన, మా జీవితాల్లో మా జీవితాల్లో ఎన్ని కోటలు, ఎత్తైనటువంటి కొండలు ఎదురొచ్చినప్పటికీ కూడా కూల్చగలే దేవుడు నీవు ఉన్నావు. అవునయ్యా, తుఫానులు ఎన్ని వచ్చినప్పటికీ కూడా మా జీవితాల్లో సమాధానము, నెమ్మదిని ఇచ్చిన దేవుడు అయ్యా, స్తోత్రం చెల్లిస్తున్నాం. అందరం అడుగుదాం, అందరం మాట్లాడదాం. ప్రభువా, అవును అవును, మా జీవితాల్లో అనేక తుఫాన్లు వచ్చినప్పుడు నీ వాటన్నిటిని నెమ్మలపరిచావు నాయనా. ఆ చిన్న నావలో గొప్ప ఆశ్చర్య కార్యములు చేసావు నాయనా. ఆ చిన్న నామంలో తండ్రి ప్రభా, నావలో నీ ఆశ్చర్యకరమైన మాట చేత అలజడిని తండ్రి ప్రభా ఆపేసావయ్యా. స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, హల్లెలూయా. అవును అవును, మా జీవితాల మా హృదయంలో అలజడి కలవరం ఉండగా తండ్రి నెమ్మది పరిచే నెమ్మది పరిచే తండ్రి ప్రభు హృదయాన్ని మాకు దయచేసిన దేవా మీకు స్తోత్రం. హృదయపూర్వకంగా అందరం హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా అందరూ స్తుతిస్తాము. మౌనంగా ఉండకుండా ఈ ఆరాధనలో మరొకసారి పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరినీ కూడా అభిషేకించి నూతనమైన శక్తి చేత నింపినట్లుగా అందరం కూడా విధేయత చూపిద్దాం. పరిశుద్ధాత్మ లోబడదాం. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించుండగా లోబడదాం. మౌనంగా ఉండొద్దండి, మౌనంగా ఉండొద్దు. అవునాయన, మా జీవితాల్లో గొప్ప కార్యములు చేస్తాం, ఏదైనా చేయగలవు ప్రభువా. స్థానములు మార్చిన నీవు తండ్రి ప్రభువా, రాజులను సైతం మార్చివేశావు నాయన నీ సంఘము కొరకు అయ్యా, నీ సంఘము కొరకు తండ్రి నాయన అయ్యా, వధువు సంఘం కోసం గొప్ప గొప్ప కార్యములు జరిగించిన దేవా స్తోత్రం, స్తోత్రం. అడుగుదాం, అడుగుదాం. దేవుడు ఇదే నాన్న మన జీవితంలో ఒక గొప్ప కార్యం చేయడానికి ఆయన పూనుకొనిచుండగా నూతనమైన బలం పొందుకుందాం. అందరం కూడా మౌనంగా ఉండదు. హల్లెలూయా, స్తోత్రం దేవా. మాట్లాడాడు, వారం గడిచిన ఆరు రోజులు మాట్లాడాడు. ఒక్కొక్క మాటని నీవు ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ, నా ప్రభువా నాయన, అవును ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదిస్తాను. మూడు రకాలుగా నిన్ను ఆశీర్వదిస్తాను. నీ ఆహారము, నీ పానము, ఇగో నీ జీవిత దినములు నా చేతుల్లో ఉన్నవి, నేను ఆశీర్వదిస్తానని మరలా మమ్మల్ని ధైర్యపరిచిన రాజా, వాగ్దానం ఇచ్చిన రాజా, మీకు స్తోత్రం తండ్రి. Praise the Lord, praise the Lord, స్తోత్రం. నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నూతన క్రియను. అందరికీ స్వరాలు ఉన్నాయి, అందరు స్వరమెత్తి నాయడారి సుఖ సౌఖ్యము కాగా నారణ్య రోదన ఉల్లాస మారిపో. అవును కదా, నూతన క్రియను చేయుచుండగా, అవును, రోదన ఉల్లాసముగా మారిపోయెనే. హృదయపూర్వకంగా స్తోత్రం. ఎర్ర సముద్రమును దేవుని సహాయం చేత అందరూ దాటిపోయారు. ఆయన వారి కోసము ఎర్ర సముద్రమును రహదారిగా మార్చినటువంటి దేవుడు. నీ నైవేద్యము స్తోత్ర బలిగా మారాలి. ఇశ్రాయేలు నైవేద్యములన్నీ కూడా ఈ నూతన సంఘము స్తోత్ర బలి. సత్య సంపూర్ణుడా సర్వలోక చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సమాధానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. స్తోత్రం. ఎర్ర సముద్రం దాటినట్లుగా ఈరోజు పరిశుద్ధాత్ముడు మనందరినీ నడిపించున్నారు. Praise the lord. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేర రహదారిగా దాటిరే నీ జనులు బహుక్షేమముగా. క్షేమాన్నిచ్చున్న దేవుడు, అనుక్షణమైన కనుపాపల్లో దాచుకున్నటువంటి దేవుడు. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేర రహదారిగా మారగా దాటిరే నీ జనులు బహుక్షేమముగా. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే.
మునిగిపోయెనే. ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. Praise the Lord. నూతన క్రియను మన జీవితంలో మరి ఒకసారి ప్రభు ఈ దినము చేయుచుండగా ఆయన సెలవిచ్చున్నాడు. ఎడారి జీవితాలను సుఖ సౌఖ్యంగా మార్చున్నటువంటి దేవుడు. అందరం కలిసి స్వరమెత్తి నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, ఎడారి జీవితమే సుఖ సౌఖ్య కాగా, నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. అరణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే. సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా.
స్తోత్రం. Praise the lord. మన నైవేద్యములన్నీ కూడా దహన బలులు పోయే మారే సమయం ఇది. ప్రాణాత్మ శరీరముతో ఆయన బలిపీఠం మీద అర్పించబడదాం. స్తోత్ర బలులుగా మారిపోవాలి. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, ఆ ప్రాణాత్మ శరీరము సుఖర్పణ కాగా, నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, ఆ జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. నా నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెనే. అరణ్యరోదన ఉల్లాసముగా మారిపోయెనే. అరణ్యరోదన ఉల్లాసముగా మారిపోయెనే. అజీవలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. శైలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. అసత్య సంపూర్ణుడా సర్వలోకానికే వర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా.
నా సన్మానానికి మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. అవునయ్యా, సర్వలోకానికి చక్రవర్తివై చెప్దాం. అవును, దేవుడు మన జీవితంలో ఒక నూతన క్రియ చేయబోచుండగా ఆయన సెలవిచ్చి ఉన్నాడు. తన వాగ్దానం నెరవేర్చుండగా, బ్రతుకులు మారుచుండగా, నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నూతన క్రియను చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారి జీవితమే సుఖ సౌఖ్యము కాగా, నారణ్య రోదన ఉల్లాసముగా మారిపోయెనే, నారణ్య రోదన ఉల్లాసముగా మారిపో. ఆ జలములలోనే ఆ సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకా.